Hi hello, welcome back to our channel the cooking craze. ఈరోజు మనం రొయ్యలు చింతచిగురు కర్రీ చేసుకుందాం. అది ఎలా చేయాలో చూపిస్తాను. అలాగే ఈ వీడియో చివరి వరకు చూడండి. ఇటువంటి మంచి మంచి వంటలు కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట కొడితే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, వంటలో కలుద్దాము. బాయ్. కళాయి పెట్టుకొని స్టవ్ వెలిగించి నూనె ఆయిల్ పోసుకోవాలి. ఆనియన్స్ నేను సన్నగా చాప్ చేసుకున్నాను. 5 చిల్లీస్ తీసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి రెండు వేసేయాలి. ఆనియన్స్ బాగా ఫ్రై చేసేయాలి, ఫ్రై అయిపోవాలి. కొంచెం కరివేపాకు, ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం రొయ్యలు వేసేసుకోవాలి.
బాగా కలిపేసుకోవాలి మొత్తం. నేను ఆనియన్ ఒకటే తీసుకున్నాను, సరిపోయిద్ది ఒకటి. అంటే తక్కువ రొయ్యల క్వాంటిటీ తక్కువ కాబట్టి నేను ఆనియన్ ఒకటే తీసుకున్నాను. ఫ్రై అయిపోవాలి బాగా. ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి, రొయ్యలు ఫ్రై అయిపోయినాయి బాగా. ఇప్పుడు ఇందులోకి స్పూనున్నర అల్లం వెల్లిపాయ పేస్టు, రుచికి సరిపడా సాల్ట్. ఆల్రెడీ మనం రొయ్యల్లో సాల్ట్ కొంచెం వేసాము. కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి మొత్తం బాగా కలిపేసుకోవాలి. వాటర్ పోసేసుకోవడమే. వేగిపోయినాయి బాగా, కారం అవి బాగా పట్టేసినాయి అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం. ఇది కొంచెం ఉడకాలి, మసాలా మొత్తం రొయ్యలకు పట్టాలి. 10 మినిట్స్ ఉడకనివ్వాలి కూరని. చింత చిగురు వేసేసుకోవాలి. ఇది వేసిన తర్వాత మళ్ళీ ఒక 5 మినిట్స్ ఉడకాలి. ఇది మనకు చింత చిగురు కూరలో ఉడకాలి కదా, 5 మినిట్స్ పట్టిద్ది. బాగా కలిపేసుకోవాలి. చాలా బాగుంటుంది ఇది కర్రీ, ఒకసారి ట్రై చేసి చూడండి. నేను 50 గ్రాములు తీసుకున్నా చింత చిగురు, హాఫ్ కేజీ రొయ్యలకి. బాగా ఉడకాలి.
మనం ఆల్రెడీ ధనియాలు జీలకర్ర వేసాం కాబట్టి కొంచెం వేసుకుంటే చాలు మసాలా పొడి, ఎక్కువ అవసరం లేదు. ఇదిగోండి, సరిపోయింది. ఇది బాగా కలిపేసుకోవాలి. ఒక 2 మినిట్స్ ఉడకనిస్తే చాలు ఈ మసాలా వేసిన తర్వాత. అయిపోయింది. కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడం. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. కూర చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకోవడం అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, మా ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వంటతో మళ్ళీ కలుస్తాను. బాయ్.